పుట్టగానే డాక్టర్ ఏమన్నాడు, ఇట్లా బ్రీత్ అందట్లేదు, ఎన్ఐసీయూలో పెట్టాలా అని అన్నారు. ఏందిరా బచ్చే? మా అమ్మ అయితే మస్తు కేర్ తీసుకుంటుంది మా బేబీని. ఆ వాసన వస్తుంటేనైతే అసలు ఫస్ట్ టైం.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చిన్న.
అరే నువ్వు నన్ను ఏ నేను మరి ఏడిచినప్పుడు రాను మరి, నీ ఇష్టం మరి.
మంచిగా చెప్పు. Okay, bye friends.
Blackmail చేస్తా, బ్లాక్మెయిల్ చేస్తా.
నానే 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 నన్న ఓ తానే నానే నో.
నమస్తే అందరికీ, welcome back to my channel Sravan Diamond Family. నిన్న మొన్న పెట్టిన వీడియోస్కి ఓకే చూస్తున్నారు, మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, thank you so much. చాలామంది ఎగ్జైట్లో ఉన్నారు, అంటే జెండర్ రివీల్ చేస్తారా అది ఇది అని ఎగ్జైట్లో ఉన్నారు. కొంచెం నేనే డిష్ తగులుతుంది అన్నట్టు నేనే రివీల్ చేస్తలేను. అయితే ఫస్ట్ మా బేబీ ఇట్లా పుట్టగానే డాక్టర్ ఏమన్నాడు, ఇట్లా బ్రీత్ అందట్లేదు, ఎన్ఐసీయూలో పెట్టాలా అని అన్నారు. సో ఎన్ఐసీయూలో పెట్టారు. 1 డే 2 డేస్ వరకు Hasini కి చూపించలేదు అన్నట్టు, ఫొటోస్ తీసి చూపించిన అన్నట్టు. నేనైతే లిటరల్లీ ఫస్ట్ 3 డేస్ నేను స్నానం చేయలేదు, నేను ఒకటే టీషర్ట్ మీద సో తిప్పలు పడి ఉండే. ఫైనల్గా ఇక మా అమ్మ మంచిగా చూసుకుంది. ఇప్పుడు మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అన్నట్టు. నిన్న నైట్ 2 డేస్ మా అమ్మకి నిద్ర లేదు. ఆ రోజు నిన్న మొన్న నైట్ వండుకోలేదు, నిన్న డే అంతా వండుకోలేదు. అయితే మళ్ళీ కొంచెం జాయింటీస్ ఉన్నాయని చెప్పేసి ఎన్ఐసీయూలో పెట్టిర్రు మళ్ళా. అయితే ఇప్పుడు మా మమ్మీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది, వెళ్ళి తీసుకొని వస్తా. చూడండి, అన్నీ అప్డేట్ ఇస్తా. నాకు చాలా కొత్తగా అనిపిస్తుంది, అంటే ఇవన్నీ చెప్తుంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. పీపుల్ కూడా చాలా పాజిటివ్గా తీసుకుంటున్నారు. అండ్ కింద కొంతమంది కామెంట్లు పెట్టినారు, ఏమని పెట్టినారంటే, అన్న నేను కూడా ప్రెగ్నెంట్ అన్న, 9th month నాది, మంచిగా డెలివరీ అవ్వాలని ప్రేయర్ చేయండి అన్న అని చెప్పారు. నేను నిజంగా చెప్తున్నా, మా వైఫ్ Hasini ఎంత హ్యాపీగా డెలివరీ అయిందో అంతే హ్యాపీగా మీరు అవ్వాలని కోరుకుంటున్నామా నేను.
నాకైతేనేమో పిల్లలు, మీకైతేనేమో పిల్లలు అని కాదు, అందరు పిల్లలే, దేవునితో సమానం. అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు ఎవరైతే ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిందో వాళ్ళందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ నా తరపు నుంచి. ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అవుతా. ఆల్మోస్ట్ టైము 9:42 అవుతుంది పొద్దుగాల. ఇప్పుడే ఫీడింగ్ ఇచ్చేసి మళ్ళీ ఎన్ఐసిలో పెట్టిర్రు. ఇప్పుడు Hasini కొంచెం ఫ్రెష్ అవుతుంది. నేను ఇంటికి వెళ్ళి మా అమ్మ, నేను ఫ్రెష్ అయ్యి మా అమ్మని తీసుకొని వస్తా. అప్పుడు హాసినితో కూడా మాట్లాడిపిస్తా, చూస్తుండండి. Thank you, thank you so much. చాలామంది మస్తు ఇది మాస్క్ లేకుండా రానియరు, నేను ఎన్ఎస్సీలోకి రానియరు. అందుకని ఎవ్రీ టైం మాస్క్ అన్నట్టు. పైన వీడియోకి మంచి కామెంట్లు, ఎందుకో పాజిటివ్ వైబ్ వస్తుంది నాకు అసలు, ఎందుకో తెలియదు. హ్యాపీగా ఉంది. సరే ఇప్పుడైతే వెళ్దాము, వెళ్ళి మా మొత్తం మాట్లాడిపిస్తా.
నువ్వు కూడా.
వీడు చూడు వీడియో తీసుకుంటూ వస్తుండు, వీడు చూడు. ఏందిరా బచ్చే?
గుడ్.
ఆగో
హాయ్ హాయ్ గుడ్.
ఆగో మా డాడీ చూడు, మా డాడీ
చిన్నటి దీపం.
చున్నంటి ఒకటి.
బుడ్డ పొట్టు నీళ్ళు వచ్చింది, బుడ్డ పొట్టు నీళ్ళు.
ఏంటిది?
బుడ్డ పొట్టు నీళ్ళు వచ్చింది అంటాను. ఇప్పుడు స్పూన్ పట్టుకుని పాలు తాగుతాడు బుడ్డ పుట్టుడు. నన్ను గెలవనీయకుండా పాలు తాగుతాడు, నన్ను గెలవనీయకుండా పాలు తాగుతాడు.
బోయవాని వేటుకు గాయపడిన కోయి.
ఇప్పుడు ఎవర్రా నువ్వు?
సందీప్, బిస్కెట్ తింటావారా?
వద్దు వద్దు.
ఉం? అది ఏందనుకుంటున్నావు? తిను చెప్తా.
వద్దు.
ఆ?
వద్దు.
తిను చెప్తా.
వద్దు నాకు ఇప్పుడు.
ఇది ఏంది చెప్తా, తినరా.
కింద పడ్డది కదా.
ఏ వాళ్ళకి నుంచి తీసిన.
అది ఎప్పటిదో, అది ఎప్పటిదో, అది ఎప్పటిదో.
ఎప్పటిదోనా? తినరా.
ఇదో మమ్మీ.
మంచిగా సందీపు.
నేను చెప్పలే సందీపానికి ఇస్తే మమ్మీ తింటుందని.
ఏవైందమ్మా ఈనాడు చినబోయాడే సూరి.
100% రైట్ ఇది. Hi mother. ఇప్పుడు నిన్ను పిలుస్తుండేమో మదర్. గైస్, మస్తు కష్టపడి తీసుకొని వచ్చిన కారు. అమ్మ, ఎట్లా నడిపిన కారు నేను?
మస్తు నడిపిన పాపం.
ఇటు చెప్పు.
నిమ్మలంగా నడిపిండు పాపం.
నీకు తెలుసా నా కార్ అంత మంచిగా నడిపిస్తాను?
తెలియదురా, తెలియదురా.
అట్లా ఎంత సేఫ్గా నడిపించిన అంటే అంత సేఫ్గా నడిపించిన.
బాబా అయ్యా.
అసలు మీరు కూర్చుంటే మాత్రం మీరు కూడా అబ్బా అనేటోళ్ళు, అంత మంచిగా నడిపించిన. Hasini అడుగుదాం ఎట్లా నడిపించిన చెప్పు బాబాయ్.
మంచిగా నడిపించినావు, మెల్లగా, చాలా మెల్లగా నడిపించిండు. ఎడ్ల బండి లెక్క, ఎడ్ల బండి అన్న ఫాస్ట్ పోతుంది కానీ అంత స్లోగా నీట్గా నడిపించిండు.
మా బేబీ అయితే అబ్బా డాడీ మస్తు నడిపించినావు అని అన్నది. అయితే డాడీ మస్తు సూపర్ నడిపించినావు అన్నది. ఇక నేను కూడా ఫుల్ ఖుషి అయిపోయినా, ఎందుకంటే Hasini రివ్యూతో నాకు సంబంధం లేదు. సో మా బేబీ ఎన్నిసార్లు ఊకున్నది అనేది ఇంపార్టెంట్. ఏదో స్మెల్ వస్తుంది కార్లో, కార్లో స్మెల్ వస్తుంటే మా అమ్మ ఏదో స్మెల్ వస్తుంది ఏంద్రా అన్నది. ఏం స్మెల్ అమ్మా అది?
ఏ.
అమ్మాయి నాడు చినబోయాడే సూర్యుడు.
మోషన్.
మా అమ్మ అయితే మస్తు కేర్ తీసుకుంటుంది మా బేబీని. ఆ వాసన వస్తుంటేనైతే అసలు ఫస్ట్ టైం కదా. Hasini ఓకేనా ఇప్పుడు? పాపం కొన్నిసార్లు డొలికింది అన్నట్టు ఎత్తేసిన నేను. పాపం మస్తు పెయిన్ ఫీల్ అయింది అన్నట్టు. అయితే మేము వచ్చే ముందు ఏమంటారు, హైదరాబాద్లో ఫుల్ వర్షం పడ్డది, మస్తు అంటే మస్తు వర్షం పడ్డది. మేము ఇట్లా స్టార్ట్ అయినామో లేదో మొత్తం వాన అయిపోయింది. సేఫ్ జర్నీ అన్నట్టు. We have God beside us. Thank you so much. ఈరోజు వీడియో రాలేదు ఎందుకంటే మేము ఈరోజు హాస్పిటల్లో కొంచెం డిశ్చార్జ్ ఉండే.
అరే నువ్వు నన్ను వదిలిపెట్టరా.
మంచిగా చెప్పు.
ఏ నేను మరి ఏడిచినప్పుడు రాను, మరి నీ ఇష్టం మరి.
Okay, bye friends, bye friends.
Blackmail చేస్తా.
Thank you so much అందరికీ. బాయ్.
Oh bye bye.
అలసిపోయినా.